నగరిలో ఎలాగైనా ఎమ్మెల్యేగా విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలని చూసిన రోజాకు 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి ఎదురైంది. ఓటమి తర్వాత రోజా ఎక్కడా పెద్దగా కనిపించలేదు. సడన్గా వైఎస్ రాజశేఖరరెడ్డి జయంతి వేడుకల్లో కనిపించారు. రోజా మంత్రిగా ఉన్న సమయంలో వారానికి ఒకసారి తిరుమల వెళ్లేవారు. ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటంతో అటువైపు కూడా చూడటం లేదు. కొత్తగా తమిళనాడులోని ప్రముఖ పుణ్యక్షేత్రాలను భర్త సెల్వమణితో కలిసి దర్శించుకుంటున్నారు. ఇలా ఓ ఆలయానికి వెళ్లిన రోజా అక్కడ ప్రవర్తించిన తీరు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. అనేక విమర్శలు వస్తున్నాయి. అసలు రోజా చేసిన తప్పేంటి? ఎందుకు రోజా ఇలా ట్రోల్ అవుతున్నారు అంటే, మాజీ మంత్రి రోజా సోమవారం తమిళనాడులోని తిరుచెందూరులో సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో భర్త సెల్వమణితో కలిసి రోజా వరుణాభిషేకంలో పాల్గొన్నారు. అభిషేకం తర్వాత రోజా స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అక్కడ రోజాను చూసిన కొందరు గుర్తుపట్టారు. హీరోయిన్ రోజా ఆలయానికి వచ్చారని తెలిసి కొందరు భక్తులు ఫోటోలు, సెల్ఫీల కోసం రోజా దగ్గరకు వెళ్లారు. అందరినీ రోజా నవ్వుతూ పలకరించి సెల్ఫీలకు ఫోజులిచ్చారు. ఇక్కడ వరకు అంతా బాగుంది. కానీ తనతో ఫోటోలు తీసుకునేందుకు పారిశుద్ధ్య మహిళా కార్మికులు వచ్చారు. వారిని చూసిన రోజా వారిని దగ్గరకు రానివ్వలేదు. దూరంగా నిల్చోవాలంటూ సైగలు చేశారు. ఆ మహిళా పారిశుద్ధ్య కార్మికులు కాస్త దూరంగా నిలబడి ఆమెతో ఫోటోలు తీసుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వటంతో రోజా ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నారు. కొంతమంది నెటిజన్లు రోజా తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పారిశుద్ధ్య కార్మికులంటే అంత చిన్న చూపా అని రోజా తీరుపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోజా వీడియోను TDP కూడా తన అధికారిక ఎక్స్లో పోస్ట్ చేసి ట్వీట్ చేసింది. పారిశుద్ధ్య కార్మికులపై వివక్ష చూపిస్తూ అసహ్యంగా హావభావాలు పెట్టి వారిని అవమానించిన YCP నేత రోజారెడ్డి దుమ్మెత్తిపోస్తున్న తమిళ మీడియా అంటూ ట్వీట్లో పేర్కొంది. అయితే ఈ వివాదంపై మాజీ మంత్రి రోజా ఇంకా స్పందించలేదు. ఇదిలా ఉంటే గతంలో రోజా మంత్రిగా ఉన్న సమయంలో ఓ ఉద్యోగి చేత తన చెప్పులు మోయించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. రోజా మంత్రిగా ఉన్నప్పుడు బాపట్ల జిల్లా సూర్యలంక బీచ్లో సందర్శించారు. ఆ సమయంలో తన చెప్పుల్ని బయట విడిచి వాటిని జాగ్రత్తగా చూడాలని వ్యక్తిగత సిబ్బందికి సైగ చేశారు. దీంతో రిసార్ట్స్ ఉద్యోగి మంత్రి చెప్పులను తడిసిపోకుండా చేత్తో పట్టుకొని మంత్రిని ఫాలో అయ్యారు. కొద్దిసేపు చేత్తో మోసిన అనంతరం పక్కన పెట్టారు. మంత్రి రోజా నీటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమె కాళ్ల దగ్గర పెట్టారు. ఇలా ఉద్యోగి చెప్పులు మోయటం వివాదాస్పదమైంది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. ప్రతిపక్ష పార్టీలు అప్పట్లో రోజా తీరుపై విమర్శలు గుప్పించారు. అంతేకాదు, రోజా మంత్రిగా ఉన్న సమయంలో అప్పటి తిరుపతి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డితో కలిసి తిరుమల దర్శన టికెట్లు అమ్ముకుంటున్నారని TDP తీవ్ర ఆరోపణలు చేసింది.
TDP నేత ఆనం వెంకటరమణారెడ్డి అయితే ఓ అడుగు ముందుకేసి, ఈ మధ్య మంత్రి రోజా తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి పదే పదే వెళ్తున్నారు. ఎందుకా అని ఆరా తీస్తే ప్రోటోకాల్ దర్శనం కూడా డబ్బులు సంపాదిస్తున్నారని తెలిసింది అని తీవ్ర విమర్శలు చేశారు. రోజా మంత్రిగా ఉన్నప్పుడు మంత్రి అయిన 3 నెలలకే కొత్త బెంజ్ కారును తన కొడుకుకి ₹1.5 కోటి పెట్టి కొనడం కూడా ఎన్నో విమర్శలకు దారితీసింది. తన కొడుకు కౌశిక్కు గిఫ్ట్గా ఇచ్చేందుకే దాన్ని కొన్నట్టు స్వయంగా రోజా చెప్పటంతో మంత్రి అయ్యాక జీతం, ఇతర అలవెన్సులు కలిపి భారీగానే రోజాకు వస్తున్నాయని, దాంతోపాటు ఎవరికైనా అపాయింట్ ఇవ్వాలంటే వారి నుంచి పెద్ద మొత్తంలో సొమ్ములు లాగేస్తున్నారనే ఆరోపణలు కూడా వచ్చాయి. ఇలా అందరి దగ్గర దండుకున్న డబ్బుతో తన కొడుక్కి బెంజ్ కారు కొని గిఫ్ట్గా ఇచ్చింది అనే విమర్శలకు కూడా ఎదుర్కొన్నారు రోజా. దీనిపై అప్పట్లో రోజాపై TDP సోషల్ మీడియా ఓ ఆట ఆడుకుంటోంది. ఇదిగో ఇది వింటున్నారా, మంత్రి రోజా కొత్త వ్యాపారం మొదలుపెట్టారు, మంత్రి గారికి అపాయింట్మెంట్కు డబ్బులు బాగానే వస్తున్నట్టున్నాయి, బాగానే వెనకేశారు అంటూ రోజా వీడియోపై సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు అప్పట్లో ట్రోల్ చేశారు. అంతేకాదు, జగన్ క్యాబినెట్లో కరప్షన్ క్వీన్ రోజా అన్న ఆరోపణలు కూడా ఈమెపై ఉన్నాయి.